Ganesh Navratri ఉత్సవాలను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో పాటు లద్నూరు గ్రామంలోని గణేష్ మండపాలను చేర్యాల సిఐ శ్రీను సందర్శించారు. అనంతరం గ్రామంలోని రిజర్వాయర్ను సందర్శించి గణేష్ నిమజ్జనం ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మద్దూరు పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సిఐ మాట్లాడారు. గణేష్ మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, ముఖ్యంగా విద్యుత్, అగ్ని ప్రమాదాలు జరగకుండా చిన్నపిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలని మండలంలోని వివిధ గ్రామాల మండపాల నిర్వాహకులకు సిఐ సూచించారు. భక్తి పారవశ్యంతో వినాయక నిమజ్జన శోభాయాత్ర నిర్వహించాలన్నారు. మండపాల నిర్వాహకులు, ప్రజలు పోలీస్ శాఖ నిబంధనల ప్రకారం నడుచుకోవాలని, నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని సిఐ హెచ్చరించారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా మద్దూరు మండలంలోని గణేష్ మండపాలు, గణేష్ విగ్రహాలు అన్నీ సందర్శించి ఆ యొక్క నిర్వాహకులతోటి వాళ్ళతో ఈ సమస్యల గురించి ఏ విధంగా కార్యక్రమాలు జరుపుతున్నారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఎప్పుడు ఏందనే విషయాల మీద చర్చించడం జరుగుతుంది. ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, వర్షాలు పడుతున్నందువల్ల ఆ యొక్క గణేష్ మండపాల దగ్గర ఎలక్ట్రిసిటీని దానికి సంబంధించిన కేబుల్స్ అన్నీ కూడా జాగ్రత్తగా ఏర్పాటు చేసుకొని ఎలాంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా 24 గంటల పాటు అక్కడ వాలంటీర్స్ ఉండి అక్కడ ఎలాంటి వేరే ఇబ్బందులు లేకుండా పశువులు, కోతులు వాటి వల్ల ఆ యొక్క విగ్రహ మన పవిత్రతకు భంగం కలగకుండా చూసుకోవాల్సిందిగా కోరుచు, అదేవిధంగా నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటి నుంచే చేసుకుంటూ సరైన వాహనం ఏర్పాటు చేసుకొని, అదేవిధంగా నిమజ్జనం జరిగే ప్రదేశంలో అన్ని లైట్లు ఏర్పాటు చేసుకోవడానికి, శుభ్రం చేయడానికి, అక్కడ కూడా మునిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ నీళ్ళ దగ్గర కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, అదే స్థానిక వీళ్ళందరూ మన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మరియు గ్రామ పంచాయతీ సెక్రటరీస్, ఎలక్ట్రిసిటీ వాళ్ళతోటి అందరూ కోఆర్డినేట్ చేసుకొని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించడం జరుగుతుంది. ఈరోజు లద్నూరు గ్రామం, మద్దూరు గ్రామం సందర్శించి ప్రజలతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. లద్నూరు యొక్క ఉన్నటువంటి అదొక రిజర్వాయర్ని కూడా సందర్శించి అక్కడ ఏర్పాట్లన్నీ పరిశీలించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలు సంతోషాలతో జరుపుకుంటూ ఎలాంటి ప్రమాదాలు తావు లేకుండా పోలీసు వారి శాఖ నుంచి తీసుకున్న చర్యలకు సహకరించాల్సిందిగా కోరుతున్నాను.